Praise the Lord. ఈరోజు మీకోసం ప్రభువు చెప్పే మాట శ్రద్ధగా వింటున్నారు కదూ. మన ప్రభువు అనగా నీ దేవుడు నీకేం చెప్తున్నాడనంటే, కీర్తనల గ్రంథము 125వ అధ్యాయము మొదటి మాట శ్రద్ధగా విను. యెహోవా యందు నమ్మిక ఇంచువారు కదలక నిత్యము నిలచు సీయోను కొండవలే నుందురు. ప్రభువు అంటున్నాడు, నీవు దేవుని యందు నమ్మిక ఉంచావు కదా, ఎన్నో అలలు, ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో శ్రమలు నిన్ను తాకటానికి వస్తూ ఉన్నాయి కదూ. అయితే నా ప్రభు అంటున్నాడు, యెహోవా యందు నమ్మిక ఉంచువారు అనగా మీరు మీ కుటుంబ సభ్యులు కదలక, జాగ్రత్తగా వింటున్నారు కదూ, కదలక నిత్యము నిలచు సీయోను కొండవలే నుందురు. కారణం ఏమిటంటారు? యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లుగా ఇది మొదలుకొని తన ప్రజలైన మీ చుట్టూ నా దేవుడే ఉంటున్నాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. ఎందుకో తెలుసా? ఇది చాలా అద్భుతమైన వాగ్దానం. నీవు నీ జీవితంలో అలలు వంటి ఈ శ్రమలు ఆగకుండా నిన్ను తాకుతూ ఉన్నా, ఈ శ్రమల వలన దెబ్బతింటాననుకుంటావేమో అనుకోవద్దు. కారణం ఏమిటో తెలుసా? నా ప్రభువు నీ చుట్టూ ఉన్నాడు. ఏదైనా కదులుద్దేమో కానీ పర్వతం కదిలించబడదు. నీ జీవితంలో ఒక్కటి గుర్తుపెట్టుకో, నీవు చూస్తూ ఉండగా పర్వతాన్ని అనేక అలలు తాకుతాయి, వెళతాయి. ఒక్కొక్కసారి పర్వతం మునిగిపోయినట్లు అనిపిస్తుంది, కానీ మునిగిపోదు. పర్వతం కదిలించబడదు, దాన్ని తాకి మళ్ళా అవి వెనక్కిపోవడమే ఆ నీటి అలలు. అలాగే ఈరోజు నా ప్రభువునందు విశ్వాసం ఉంచిన మీ జీవితంలో నా ప్రభు చెప్పేది ఏంటనంటే, మీకు ఎన్నో శ్రమలు అనే అలలు వచ్చి మిమ్మల్ని తాకుతూ ఉన్నాయి. ఏమైపోతామోనని మీరు భయంగా ఉన్నారు. మీకేమీ కాదు. మీ దగ్గరకు వచ్చిన శ్రమలు మీ నుండి దూరం అయిపోతాయి. మీరైతే క్రీస్తునందు అలా బలముగా, పర్వతము ఎంత బలంగా ఉంటుందో, ఎన్ని అలలు వచ్చినా కదిలించబడకుండా ఎలా ఉంటుందో, మీ కుటుంబం కూడా ప్రభు యొక్క శక్తిని బట్టి నిలబడే ఉంటుంది తప్ప పడిపోదు, ఒరిగిపోదు అని గుర్తుపెట్టుకోండి. అది ప్రభు చెప్తున్నాడు మీతో ఈ మాట. మరొక మాట చెప్తాను, వింటారా? ఆయన అంటున్నాడు, ఇది మొదలుకొని, అంటే ఈ రోజు నుండే గుర్తుపెట్టుకో, గడిచిన రోజులు ఎలా జరిగాయి అనే దాని గురించి మాట్లాడద్దు. ఇప్పుడు ఈ రోజు నుండి నా ప్రభు నీ చుట్టూ ఉంటాడంట. గమనించాలి, ఈరోజు మొదలుకొని నా ప్రభువు ఇది మొదలుకొని మీ చుట్టూ ఉంటాడు.
మీ కుటుంబము చుట్టూ ఉంటాడు. అలజడులతో నింపబడిన మీ బ్రతుకు చుట్టూ ఆయన ఉంటాడు. మీ ప్రాణానికి హాని కలుగదు, మీ జీవితానికి ఏ ఇబ్బంది రానియడు, మీ బ్రతుకుకి ఏ నష్టము కలుగనీయడు. కాబట్టి విశ్వాసం ఉంచుతావా? ఉంచితే ఈరోజు నా ప్రభు నీతో మాట్లాడిన ఈ మాట నీ జీవితంలో నెరవేర్చబడేలాగా మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, శ్రేష్టమైన మీ వాక్యపు వాగ్దానముతో నీ బిడ్డలను మాట్లాడి బలపరిచావు దేవా, మీకు స్తోత్రాలు. నీ పిల్లలు ఇది మొదలుకొని ఈ బిడ్డల చుట్టూ మీరుండండి, ఉంటున్నందుకు మీకు స్తోత్రాలు. ప్రభువా, ఎన్ని శ్రమలు, ఎన్ని అలలు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా పర్వతాలు ఎంత బలంగా నిలిచి ఉన్నాయో ఆ పర్వతములకున్నంత శక్తిని మీ బిడ్డలకు ఇవ్వబోతున్నందుకు వందనాలు. ఇది మొదలుకొని ఈ రోజు నుండి, ఈ క్షణము నుండి, ఈ సమయంలో ఈ వాక్యపు వాగ్దానాన్ని నీ బిడ్డలు తమ హృదయములోనికి ప్రభువా నా తండ్రి ఎప్పుడైతే తీసుకున్నారో ఈ క్షణము నుండి నీ బిడ్డల చుట్టూ మీరుంటున్నందుకు మీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈ రోజంతా నీ బిడ్డల చుట్టూ మీరే ఉండమని యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్. God bless you. ఈరోజు దేవుడు మీకు తోడుగా ఉంటాడు. మీరు ఎటు వెళ్ళినా తోడు ఉంటాడు, మీరు ఎక్కడ ఉన్నా తోడుంటారు, మీరు ఏ స్థితిలో ఉన్నా దేవుడు మీకు తోడుంటాడు. తోడుండటమే కాదు, మీ చుట్టూ ఉంటాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. తాడేపల్లిగూడెంలో జూలై 15వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో జూలై 16వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam. కాకినాడలో జూలై 17వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో జూలై 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూలై 19వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూలై 20వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు వద్ద, మాచర్ల. గుంటూరులో జూలై 21వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. అనంతపురంలో జూలై 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో జూలై 24వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
పెద్ద డోర్నాలలో జూలై 25వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. వినుకొండలో జూలై 27వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
ఈ సహోదరుడికి గత కొన్ని సంవత్సరాలుగా శరీరం అంతా కూడా దురదలు పెడుతూ ఉంటాయన్నమాట. మందులు వాడుతుంటారు, అయినా తగ్గని పరిస్థితి. ఈ యొక్క తాడేపల్లిగూడెంలో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు వీరు నమ్మకంగా ఒక 7 నెలలు రావాలని చెప్పేసి తీర్మానించుకుని వస్తూ ఉన్నారు. దైవజనుల చేత తైలములతో అభిషేకించబడుతూ ఉన్నారు. వారు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని భుజిస్తూ ఉండగా ఈ రోజున గతంలో నాకున్నట్లుగా శరీరం అంతా దురదలు పెట్టేటువంటి ఆ సమస్య దేవుడు తీసివేశాడు. ఇప్పుడు నేను పూర్తి స్వస్థత పొందుకుని ఉన్నానని చెప్పేసి ఏడుకొండలు గారు సాక్ష్యమిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రము చెల్లిద్దాం. హల్లెలూయా.